బావా, అన్ని పనులు చేసేశాను. పొద్దునే త్వరగా వచ్చేస్తాను. పాప నిద్రపోతోంది. లేవగానే ఈ పాలు పట్టు. వేరే ఏదైనా కావాలంటే కబురు పెట్టు, నేను వచ్చేస్తాను.
కామాక్షి.
ఏంటి బావా, ఇంకేమైనా పనుందా?
అవును, ఇక మీద నువ్వు ఇంటికి రాకూడదు.
ఏంటి?
కామాక్షి, నువ్వు పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లాల్సిన దానివి, ఇంకొకరితో బతకాల్సిన దానివి. నీ ప్రేమ అభిమానం నా మీద పాప మీద పెంచుకోకూడదు. చిన్నప్పటి నుంచి మీ అక్కయ్య పెద్దయ్య గారింట్లో పెరగడం వల్ల తన ప్రేమ అభిమానం ఆ ఇంటి మీద పెంచుకుంది. అందుకని ఈ ఇంట్లో ఉండలేకపోయింది. ఆ పరిస్థితి నీకు రాకూడదు. అందుకే చెప్తున్నాను, ఇక మీద నువ్వు ఇక్కడికి రావద్దు.
ఏం బావా, ఈ ఇంటికొచ్చి పని చేస్తే మనసు చెడిపోతుందా? నన్ను కూడా అక్కలా అనుకుంటున్నావా?
ఇంకా మాటలనవసరం, నేను చెప్పింది విను. నువ్వు బాగుండాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏంటి, ఏమైంది?
కుమార్ బావా ఇక మీదట నన్ను వాళ్ళ ఇంటికి రావద్దన్నాడమ్మా. పాపం చూసుకోలేక తను కష్టపడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయానమ్మా.
దానికేంటి, అతనేదో బాధలో అనుంటాడు, నువ్వెళ్ళు. ఏమండి, ఒకరిని చూసి ఒకరు ఏడుస్తూ ఉంటే సమస్య తీరుతుందా చెప్పండి?
దానికి ఏం చేయమంటావు?
మనం చేసిన తప్పుకి మనమే పరిహారం చేయాలి. రండి, మనం అల్లుడి దగ్గరికి వెళ్ళొద్దాం.
ఎందుకు?
నా మాట వినండి, మన కామాక్షిని అతనికే ఇచ్చి చేసేద్దాం. అతనికి మనశ్శాంతి, దానికి మనశ్శాంతి, మనకు మనశ్శాంతి.
దీనికి అల్లుడు ఒప్పుకుంటాడా?
ఒప్పించాలి.
వద్దు మామయ్య, కామాక్షికి ఇంకో చోట మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయండి.
బాబు, నీకంటే మంచి అల్లుడు నాకు ఎక్కడ దొరుకుతాడు? నీ విలువ తెలుసుకోకుండా ఆ గాడిద లేచిపోయింది.
మేం బాగా ఆలోచించిన తర్వాతే ఈ నిర్ణయానికి వచ్చాం. నా కూతురు చేసిన తప్పుకి నువ్వు కష్టపడకూడదు. సంతోషంగా సంసారం చేసుకోవాల్సిన ఈ వయసులో చంటి బిడ్డను పెట్టుకుని నువ్వు కష్టపడకూడదు.
ఇందులో కష్టమే ఉంది. తనున్నప్పుడు కూడా మూడొంతులు పాపం నేనే చూసుకునేవాణ్ణి.
అల్లుడు, నేను దానికోసం చెప్పడం లేదు. ఆ రోజు నేను చేయించిచ్చిన బంగారు గొలుసు నకిలీదని తెలియగానే నా మనసు ఎంత బాధపడిందో అంతకంటే వంద రెట్లు ఇప్పుడు బాధపడుతోంది. నకిలీ బంగారాన్ని ఇచ్చినందుకు తప్పించిన మనసు తప్పు చేసిన కూతుర్నిచ్చినందుకు తప్పించదా? బాబు, నేను నీకు మొట్టమొదటిసారిగా ఇచ్చిన బంగారము తప్పైపోయింది, కూతురు తప్పైపోయింది. బంగారానికి బదులు బంగారం ఇచ్చాను. ఇప్పుడు కూతురికి బదులు ఇంకో కూతుర్నిస్తే నా మనసు శాంతిస్తుంది.
బాబు, ఈ కుటుంబానికి మగవారసుడు లేకుండా పోకూడదు. కామాక్షి గురించి నీకు బాగా తెలుసు. నిజం చెప్పాలంటే నీకన్ని విధాలా తగిన భార్య అదొక్కతే.
అత్తయ్య,
నువ్వు వద్దని చెప్పడంలో అర్థం లేదు బాబు. మేము ఏర్పాటు చేస్తాం, మీరు రండి.